హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనమైతే లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాము, ఎవరైతే రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి దరఖాస్తుదారులను బ్యాంకర్లు వేధిస్తూ ఉన్నారని చెప్పేసి, సిబిల్ స్కోర్ కావాలని చెప్పేసి పదే పదే తిప్పుకుంటున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో దీనికి ప్రభుత్వం అయితే రెస్పాండ్ అయితే అయిందన్నమాట. సో ఇకపై రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేసుకున్న వారికి సిబిల్ స్కోర్ అక్కర్లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సిబిల్ స్కోర్ లేకుండానే ఈ రాజీవ్ యువ వికాసం సబ్సిడీ లోన్లు మంజూరు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో బ్యాంకర్లందరికీ కూడా telangana ప్రభుత్వం ఒక ఇంటిమేషన్ లాంటిదైతే ఇవ్వడం జరిగిందన్నమాట. సో సిబిల్ స్కోర్ కావాలని చెప్పేసి ఎవరిని కూడా మీరు వేధించవద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఎవరైతే రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వారికి ఈ మే నెలలోనే సబ్సిడీ లోన్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళకు కూడా ఈ విషయం అనేది తెలుస్తుంది.